యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి పల్లె దవాఖానాను కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆ సమయంలో విధులకు గైర్హాజరైన హెల్త్ ప్రొవైడర్కు నోటీసులు జారీ చేశారు. పల్లె దవాఖానాలో సిబ్బంది రెగ్యులర్గా వస్తున్నారా లేదా రోగులను అడిగారు. ఆసుపత్రికి వచ్చిన వృద్ధురాలు సోమక్కను పలకరించారు. ఎందుకు వచ్చారని, మందులు ఇస్తున్నారా, డాక్టర్ చూస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ చీర తీసుకున్నారా అని అడిగారు. దీనికి వృద్ధురాలు ఈ రోజు ఇస్తానన్నారు, తీసుకోవాలి అని అనగా మహిళా సంఘాల సభ్యులకు చెప్పి ఆమెకి ఇందిరమ్మ చీరను కలెక్టర్ అందించారు. చీర చాలా బాగుందని, గతంలో ఇచ్చిన చీర కట్టుకోలేకపోయేదని, ఈసారి చాలా మంచి చీరలు ఇచ్చారని సోమక్క ఆనందం వ్యక్తం చేశారు.
సోమక్క ఎట్లుందో ఏందో చెప్తుంది ఒకసారి తీసి మాట్లాడు రెండు ముక్కలు.
ఈ బీపీ ఏం లేదు, షుగర్ ఉంది కానీ ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది.
బీపీ లేదు, ఆయన ఏమి అది లేదు కదా అంటే,
ఈ డాక్టర్ వచ్చి తింటారు.
కాబట్టి ఇక దానికి మించింది ఏముంది? తెల్లన్నం తినవా అసలు?
ఎప్పుడో ఒకసారి ఒకటిలో కొద్దిగో కొద్దికైతే అసలు తినా, కొద్దికి రొట్టె తింటా, మెత్తగా చేసుకోను.
పొద్దున్న ఎన్ని గంటలు తింటావు రొట్టె?
ఎన్ని గంటలంటే ఆకలి అయినట్టు తింటా.
అంతేగాని రాత్రి లేట్
రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది.
మ్యా అంతే.
చాలు.
తాళ్ళ మన డాక్టర్ గారు రాలేదు. ఎక్కడ మీ ఎమ్మెల్యేస్పీలు పని చేయట్లేదండి. లెవెన్ అవుతుంది, లెవెన్ థర్టీ అయింది.
మంజు పెన్ తేమనండి.
మరి షోకాజ్ ఇష్యూ చేయండి. వాడు నైన్త్ మంత్ వాడు ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఇబ్బంది కదా. ఎక్స్ప్లెనేషన్ అడుగుదాం, సాటిస్ఫై కాకపోతే చూద్దాం మరి పరిస్థితి. నిన్న ఏదో క్యాంపు పోయిందట, క్యాంపు పోయినా ఆమె అట్నుంచటే పోయింది. ఇక్కడ షుగర్ చూసే విషయం లేదు. ఈ మా ముసలి వాళ్ళు వచ్చారు, పేషెంట్స్ వచ్చారు, they are waiting. మనం పెట్టిన పల్లెల్లో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు పెట్టిందే ప్రభుత్వం ఈ రూరల్ ఏరియా ప్రజలకు అందుబాటులో ఉండాలా, నైన్ ఓ క్లాక్ కల్లా ఉండాలని చెప్పేసి. జూమ్ కాన్ఫరెన్స్ కూడా బంద్ చేశారా మీరు? జూమ్ జూమ్ కాన్ఫరెన్స్ క్లోజ్ చేశారా? మరి ఎక్కడ అటెండ్ అయిందా ఈమె? తను అటెండెన్స్ అటెండ్ అయిందా? అటెండ్ అవుతారంటే వాళ్ళు జియో కోఆర్డినేట్స్ పెట్టండి ఈసారి. జియో కోఆర్డినేట్స్ పెడితే సెట్ అవుతుంది. సెట్ చేయండి మొత్తం, కరెక్ట్గా జరగట్లేదు. తర్వాత డెలివరీస్ మీద మీకు ఒక ప్రొఫార్మా ఇచ్చాము, ఇచ్చారా మాకు? మరి త్వరలో మీటింగ్ పెడదాం వాళ్ళ రేపు ఎల్లుండి.
రేపు.
Okay okay.